మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ముప్పై ఐదవ రోజులోనికి అడుగుపెట్టించి మన హృదయములను దేవుడు ప్రేరేపించిన కొలది మనఃపూర్వకంగా అర్పణములను సమర్పిస్తే తరతరములకు దీవించుదునన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించునో వారందరూ మనఃపూర్వకముగా యెహోవాకు అర్పణములను తెచ్చిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సర్వశక్తి గల దేవుని మొట్టమొదటిగా వేయబడిన మందసములో పూజించుటకు ఆరాధించుటకు తమ అర్పణలను తేవాలని తమ నాయకుడైన మోషే పిలుపునకు ఇశ్రాయేలీలు తలొగ్గి తమ దేవుడు ప్రేరేపించిన కొలది బంగారము, వెండి, వస్త్రములు, విలువైన రాళ్లను, తైలము వంటి అత్యంత విలువైన ఘనమైన శ్రేష్టమైన వాటిని పురుషులేమి స్త్రీలేమి తెచ్చి మనపూర్వకముగా యెహోవాకు అర్పణలు సమర్పించిరి. ప్రపంచంలో ఏ జాతుల మానవులకు లేని దేవుని జనాంగముగా నేటి వరకు కొనియాడబడుచున్నారు. కావున మనము కూడా కలిగిన దానిలో దేవునికి ఇచ్చేది వెనుదీయక ప్రేరేపించిన కొలది మనఃపూర్వకముగా ప్రథమ ఫలములను, మొక్కుబళ్లను, ప్రతిష్టార్పణములను, దశమ భాగములను, దేవాలయమునకు కావలసిన వాటిని అర్పించగలిగితే దేవుడు తన ధననిధి తెరిచి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించువాడై ఉన్నాడు. కావున ఇట్టి వాస్తవాన్ని గ్రహించుకుని మనము దేవుని సువార్తకు పరిచర్యకు సహకారులుగా నడవాలని, నిరంతరము కొనసాగాలని యేసుక్రీస్తు నామమున కోరుచున్నాము. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయుము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము.
నేటి సోమవారం నుంచి ఈ వారమంతయు మాకు నీవు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని కోరుచున్నాము. ఈరోజు పెండ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకొనుచున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చు ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి విముక్తి కలిగించి మెండుగా దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామంన మన నైవేద్యములు అర్పణలు నిరంతరము దేవుని సన్నిధిలో అర్పించుచు పట్టజాలనంత విస్తారమైన దీవెనలను మన ఎల్లరిపై కుమ్మరించుకునే శక్తిని సమృద్ధిగా దయచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.